అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ముప్పై తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి ఇవాళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయవది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏరంగోడి ఏరంగోడి మీద విజయనది సాగిస్తుందో చదువుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏరంగోడి ఏరంగోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రాఫ్ గ్రూపులు ఉన్నాయి ఇంటర్సెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్సెనాలు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అవ్వండి సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి ఉత్తరాచాడ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిందండి ఈ నక్షత్రంలో వచ్చేసరికి మనకి ఏంటంటే కాగ్ అనేది కోడి మీద విజిన్స్ అయిస్తుంది డాగ్ అనేది కాకి మీద నెమల్ అనేది నెమలనేది తెలుపుగల్ల గౌడు అలాగే ఎర్ర కోడి మీద విజన్స్ అయిస్తుంది ఇవండి మనకి ఉత్తరాఛాడలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని వేసుకోండి ఒకటే నక్షత్రం ఈరోజు మొత్తం నడుస్తూ ఉండిద్ది మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలిజాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాగి కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి కాగిడాగ పర్ల ఎరుపును మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడిపోల నల్ల కక్కరయి అలాగే కోడి ఇవనేవి ఈ చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ఈ జాములో ముసుక్కి కాకి కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అండి మనకు వచ్చేసరికి ఇంకా మనం రెండో జామ్ అనేది చూసుకుంటే కనుక ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ పెంగల నెమల పెంగల ఎర్ర పెంగల ఎర్రనెమలి ఎర్రనెమ్మల పింగళ పసింగల్ల సేతువ ఎర్రకెక్కరయి ఎర్రబొట్ల సేతువ ఎర్రబ్రాస్ గౌడు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సొద్ద కాకి కోడి చూపు డాగ కాకి డాగ డాగా కోడి రసంగి నల్లకట్టు రసంగి పచ్చకాకి ఇవనేవి జాముల చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే విజయం సాగిస్తానికైతే మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయానికి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడి డాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి రసంగి శుద్ధ డేగ కోడి నెమలి కోడి మైల కోడి చూపు ఎర్రనెమలి అలాగే ఎర్రనెమలి ఎర్రకక్క అలాగే మిరపండు డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి పసింగల కాకి కాకిపెంగళ తుమ్మిది వన కాకి నల్లబొట్టల సేతువ సేతువ అలాగే పసింగల కాకినామలు ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాను గుర్తుపెట్టుకోండి మనకి ఈ జాములో ముసుక్కి డ్యాగన్ కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాకినామలు కనుక వాడుకుంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి పచ్చకాకి గట్టికాకి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ అలాగే నెమలి డాగ కాకి డాగ నెమల ఇవనేవి జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడి పొల కోడి గకరాయి కోడి రసంగి అలాగే కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి జానం చూపులకి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు మొత్తానికి ఈ నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం కాకినామలు కనుక వాడుకుంటే విజయం సాయసానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది వచ్చేసరికి సాయంకాలం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి పొల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్క్రాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నీ జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి నెమలి నెమలి డాగ నెమ్మలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వెనకాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఐదో జాములో ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ముసుక్కి కోడి గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము ఇది సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా ఇది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టి కాకి ఎరుపును మించిన కాకి డాగ అలాగే పసింగల సేతువ నల్లబొట్ల సేతువ బాగా పసింగల కాకి ఎర్రబొట్ల సేతువ శుద్ధ డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి కోడి నెమలి తెల్ల నెమలి కక్కరయ్యి కోడి తెల్లమైల అలాగే కోడి మైల బాగా కోడి చూపున్న రసంగి ఇవనేవి జామ్లో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజుల్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసుగుకి మనం డాగన్ కానీ కాగి డాగన్ కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండింది అండి రాత్రిపూట దీంట్లో మనం ముసుగు ఏంటంటే పిచుగొనే గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర ఎర్ర పసింగల నెమల పింగల నెమల పింగళ శుద్దగ నెమ్మల డాగ అలాగే ఎర్ర నెమలి ఎర్రఅ పింగల డాగపింగల ఎర్రబొట్ల సేదువ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి బూడిదమైల గట్టి కాకి పచ్చకాకి డాగ కోడి కాకి కోడి మైల బాగా కోడి చూపు ఉన్న రసంగి మళ్ళీ ఈ జాన్లో చూపులకి అయితే ఓడిపోతాయండి వచ్చేసరికి మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం గుర్తు ముసుక్కి పిచికవనే గోడు కనుక వాడుకుంటే మనకి ఏంటంటే విజయం సాయిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా జాము అండి మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము దీంట్లో మనం ముసుక్కి ఎర్రనెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ నెమలి రసంగి రసంగి డాగ పండు డాగ కోడి ఎర్రనెమలి కోడి డాగ ఇవన్నీ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా పొడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సేతువ నల్లబొట్ల సేతువ నల్లక్రాయి తెల్ల మచ్చల కాకి అలాగే కోడి బెంగళ ఇవన్నవి జాములు చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి జా ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమ్మలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయంత్రానికి అయితే ఎక్కువ శాతం అయితే అండి మనకు వచ్చేసరికి సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈ రోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి వాటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరి మొత్తం మీకు దిక్ అనేది చెప్పాను అలాగే నక్షత్రం పరంగా గెలిచి ఓడేవి చెప్పాను జాముల ప్రకారంగా ఎనిమిది జాములు అయితే చెప్పాను ఏ జాములో ఏ రంగు కూడా ఏ రంగు కూడా మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి